అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు మనం బైబిల్లో చూస్తున్నాము బంధాలు, అనుబంధాలు, ఆప్యాయతల్లో బంధువుని ధర్మం గురించి. బంధువుని ధర్మం అంటే ఒక స్త్రీకి భర్త చనిపోయినాక పిల్లలు లేకుండా మరిది చేత చేసే ధర్మాన్ని మరిది ధర్మం అంటారు. ఇంకొక విషయం ఏంటంటే మరిదికి వదినకి వయసు వ్యత్యాసం ఎంతైనా ఉండవచ్చు. ఒకవేళ వదినకి 40 సంవత్సరాలు ఉండి మరిదికి 20 సంవత్సరాలు ఉన్నా సరే ఆమెతోటి పెళ్లి చేస్తారు, ఆమెతోటి శయనించవచ్చు, అతని ద్వారా ఆమె పిల్లల్ని పొందవచ్చు అని మనకి ఉదాహరణ కావాలి అనుకుంటే రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో దొరికిద్ది. అది కూడా మీకోసం స్క్రీన్ షాట్లు యాడ్ చేస్తున్నాను, చూడండి. ఆమె ఇక్కడ రూతు యొక్క అత్త నయోమి చెప్తుంది, అమ్మా మీ భర్తలు చనిపోయారు కాబట్టి మీరు వెళ్ళండి, ఆల్రెడీ నేను ముసలిదాన్ని, నేను వయసు ఉడికిపోయిన దాన్ని, ఒకవేళ నాకు ఇప్పుడు కుమారులు కావాలి మీకోసమని ఈ రేత్రి ఎవరితో అన్నా కలిసినా ఒకవేళ పిల్లలు పుడితే మీరు వారు పెరిగి పెద్దయ్యే వరకు మీరు ఉంటారా అంటే ఇప్పుడు నాకు పుట్టే పిల్లలు పెరిగి పెద్ద ఈడుకొచ్చేదాకా మీరు వాళ్ళ కోసం కాసుకొని ఉంటారా అని ఏమో చెబుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మరిదికి వదినకి ఎంత వయసు తేడా ఉండా ఇబ్బంది ఉండదు అని బైబిల్ క్లారిటీ చేసేసింది. ఇక బంధుధర్మం అంటే ఇలా మరుదులు లేనప్పుడు ఆ చనిపోయిన భర్త యొక్క వంశాన్ని నిలబెట్టడం కోసము ఆమె యొక్క ఆస్తిని ఎవడైతే దగ్గర బంధువైనవాడు, అతి దగ్గర బంధువైనవాడు ఎవడైతే సాధిస్తాడో అతడే ఆమెను కూడా పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకొని ఆ అతనితో సంతానాన్ని పొందడం జరిగిద్ది. అలా పుట్టిన సంతానంలో మొదటి సంతానం చనిపోయిన భర్త యొక్క సంతానంగా ఎంచుతారు. దీనినే బంధువుని ధర్మం అంటారు. ఒకవేళ అతి దగ్గర బంధువు కాదన్నప్పుడు ఆ తరువాత స్థానంలో ఉన్న బంధువు ఆ స్థానాన్ని తీసుకోవడానికి అవకాశం ఏర్పడిద్ది. ఇది రూతు గ్రంథంలో బోయాజు రూతు యొక్క సంబంధంలో క్లారిటీగా మనకు అర్థమైంది అని ప్రతి ఒక్కరూ చూడండి, తెలుసుకోండి. ఇలాంటి గొప్ప గొప్ప ధర్మాలు, గొప్ప గొప్ప విలువలు ఉన్న మన పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ ఒకటికి 10 సార్లు చదవండి. దానిలో ఉన్న పరిశుద్ధతను తెలుసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.